మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ఉదయకాల hosanna దైవ సందేశాలు అనే ఈ కార్యక్రమాన్ని వింటున్న దేవుని బిడ్డలను మీ అందరికీ వందనాలు. దేవుని కృప సమృద్ధిగా మీ మీద కుమ్మరింపబడునగాక. ఈ శుభవేళ మీకు విషయాన్ని చెప్పాలని నేను ఆశపడుతున్నా. ప్రతి కార్యం తొందరగా జరిగిపోతే బాగుండు అని ఆలోచిస్తాం. ఒక పని ప్రారంభిస్తాం, దాని ఫలితం తొందరగా రావాలని కోరుకుంటాం. అంటే మనకు తొందర ఎక్కువ. ఏదైనా ఒక కార్యం జరగాలంటే ఒక విత్తనం విత్తితే అది వెంటనే పంటకు రాదుగా, దానికి తగిన సమయం ఇవ్వాలిగా. కానీ మన ఆతురత ఏమిటంటే వెంటనే ప్రతిఫలం కలగాలి అని. అట్లా అనుకుని తొందరపడితే అది తొందరపాటు చర్య అవుతుంది, ప్రతిఫలం శూన్యమవుతుంది. కానీ బైబిల్లో వాక్యాన్ని మీకు జ్ఞాపకం చేస్తాను. 119వ కీర్తన 126వ వాక్యంలో ఇలాగ రాయబడింది: యెహోవా తన క్రియను జరిగించుటకు ఇదే సమయము. యెహోవా తన కార్యమును జరిగించుటకు ఇదే సమయము. అంటే తగిన సమయమందు ఆయన కార్యం చేస్తాడు. మనం ముందుగా భయంగా కేకలు వేస్తాం. కొన్నిసార్లు తొందరగా అయిపోతే బాగుండు అనిపిస్తాం, ప్రతిఫలం తొందరగా ముడితే బాగుండని. కానీ దేవుడు అట్లా ఎప్పుడు మన గురించి ఆలోచించడు. తగిన సమయం అనే దాన్ని ఒక నిర్ణయించాడు. విత్తనం విసితే పండడానికి తగిన సమయం ఉంది. నీ జీవితంలో తిన్న ఆహారం అరగటానికి ఒక సమయం ఉంది. నీ జీవిత పయనములో నీకు సమస్యలు ఎక్కువగా నిన్ను చుట్టుముట్టాడినా విడిపించేందుకు దేవుడు తగిన సమయాన్ని గమనిస్తూ ఉంటాడు. ఈరోజు నేను మీకు చెప్పాలనుకున్నది ఏంటంటే, తగిన సమయమున దేవుడు కార్యం చేస్తాడు. నువ్వు ఊహించినట్టుగా తొందరపడి కార్యక్రమం చేయడు. అందుకని ఈ శుభవేళ నేను చెప్పగలిగింది ఏమిటంటే, నువ్వు ఎప్పుడైతే దేవుని సమయం కొరకు కనిపెడతావో ప్రతిఫలం ఉంటుంది. తొందరపాటుకు నాకు ప్రతిఫలం కావాలనుకుంటే నష్టపోతావు. అందుకని ఈరోజు నేను చెప్పగలిగింది, తగిన సమయం కొరకు కనిపెట్టే ఓపిక మీకు కావాలి. యోసేపుకి దేవుడు కలలిచ్చాడు. కలలో అన్ని మంచి మంచి దర్శనాలతో, కలలతో బాగా ముచ్చటగా మాట్లాడాడు. అది నెరవేరిపోతుందేమో అనుకున్నాడంటే తన పన నిలబడటం, మిగిలిన వాళ్ళ పనులన్నీ ఆ పనకు సాష్టాంగ నమస్కారం చేయటం అనుకుని ఎదురు చూస్తే పన నిలబడటం, సాష్టాంగపడటం సంగతి ఏమో కానీ అన్ని కష్టాలే మొదలయ్యాయి. అప్పుడు యోసేపుకి ఏమనిపిస్తుంది? దేవుడు మాట ఇచ్చాడుగా, ఆగిపోయిందా, నెరవేరలేదా అంటూ. కానీ ఆయనకి తగిన సమయం తెలుసు. ఎందుకు ఆ సమయం అంటే, నేనిచ్చిన దర్శనం నెరవేరేటప్పటికి అతడు పరిపాలన తగిన రీతిగా తయారు చేయబడాలి. అంటే దాని ఉద్దేశం అంటే తగిన రీతిగా ఆయన మనిషిని మలుస్తూ ఉంటాడు. యోసేపుకు పరిపాలనా దక్షత కావాలి, ప్రజల మధ్యలో తిరగడం కావాలి, జ్ఞానం కావాలి. ఇవన్నీ కావాలంటే చెరసాల్లో పంపించాడు, నీళ్లు లేని గోతులో వేశాడు. ఇవన్నీ బుద్ధిపూర్వకంగా కావాలని శిక్షించడం కాదు, బంగారం మేలిం బంగారం చేయటం, ముడి సరుకుని వస్తువుగా మార్చడం. అందుకే అతను జీవితంలో అన్నీ నేర్చుకున్నాక చెరసాల్లో పడ్డప్పుడు వాళ్ళందరూ అతను చెబుతూ ఉంటే ఆ కలలకు అర్థం చెబుతూ ఉండేవాడు. అర్థమైందా? అంటే ప్రజల సమస్యను పరిష్కరించడం అనే ఒక విద్య అక్కడ నేర్చుకున్నాడు. ఈరోజు నీ విషయం కూడా ఒక సేవకుడిగా చెప్పగలిగిన మాట. నిన్ను తగిన సమయం హెచ్చించే వరకు ఓపికగా ఉంటే పాఠాలు నేర్పుతాడు, అనుభవం తెచ్చి పెడతాడు, ఆలోచన పుట్టిస్తాడు, అభిషేకం చేత నిన్ను దీవెనకరంగా మారుస్తాడు. ఆ తర్వాత నువ్వు ఉపయుక్తంగా ఉపయోగపడతావు. అందుకని మనం చాలాసార్లు పెరుగును తోడు పెడతాం కదా, తోడుకుందో లేదో తోడుకుందో లేదో అని మాటి మాటి గంట గంటకు వేలేటి చూపితే ఎలా ఉంటుంది? నిష్ప్రయోజనం అవుతుంది, అనర్థాలు ఎక్కువ అవుతాయి. అలాగే జీవితంలో నిన్ను ఒక పని కొరకు నిర్ణయించాడు. రాజుగానో, ఏలేవాడుగానో, పరిపాలకుడుగానో, ప్రసంగికుడుగానో, సేవకుడుగానో, ఉద్యోగస్తుడుగానో ఏం చేసినా ఆయన దానికి తగ తరఫీదు చేస్తూ తగిన సమయం వరకు నిన్ను అదుపులో పెడతాడు, మార్గంలో పెడతాడు, నేర్పిస్తాడు, అన్నీ చేసి తగిన కాలమందు నిన్ను హెచ్చిస్తాడు. ఈ మాట ఎంత బాగుందండి. యెహోవా తన క్రియ జరిగించుటకు ఇది సమయము. సమయం వచ్చిన క్షణాన తలుపులు తెరిచి జైల్లోంచి తీసుకొచ్చాడుగా. సమయం వచ్చిన క్షణాన గొర్రెల కాపరిని రాజుగా చేశాడుగా. సమయం వచ్చిన తర్వాత దానియేలును శ్రమల మధ్యలోంచి ఏలేవాడుగా మార్చాడుగా. ఆ దేవుడే నీ దేవుడు, నా దేవుడు, మన దేవుడు. కనుక మీరు ఓపిక పట్టండి, దేవుని వైపు చూడండి. మీ వివాహాల విషయం, ఉద్యోగ విషయం, ఆహార విషయం, ఆరోగ్య విషయం, పోయింది సంపాదించుకోవడం, అన్ని విషయాలు తగిన సమయమందు ఆయన కార్యం చేయబోతున్నాడు. ఆయన క్రియ నీ జీవితంలో, మీ జీవితంలో జరుగునగాక. పరిశుద్ధుడను ప్రేమామయుడైన ప్రభు వందనాలయ. అపారమైన నీ ప్రేమ కొరకు ధన్యవాదాలు. చేసిన మేలులు బట్టి వందనాలు, చేయబోతున్న కార్యాల కొరకు వందనాలు. కుటుంబాలను దీవించండి, భద్రపరచండి. తగిన సంబంధం నీ బిడ్డలను హెచ్చించి ఉన్నత స్థితిలో నిలబెట్టండి. బిడ్డ పాపను దీవించండి. ఆరోగ్యం, ఐశ్వర్యం, ప్రార్థన, శాంతి, సమాధానం, రక్షణ భాగ్యం, చేస్తున్న పనిలో నీ హస్తం తోడుగాను వృద్ధులకు కావలసిన క్షేమాన్ని కలుగు చేసి మండుతున్న ఎండల మధ్యలో ప్రజలను కాపాడి ఆశీర్వదించి మేలు చేయమని వృద్ధుల కొరకు, పసిపిల్లల కొరకు, బాలింతల కొరకు, గర్భిణీ స్త్రీల కొరకు ప్రార్థిస్తుండగా కృప కలుగునగాక. యేసు పేరట వేడుచున్నాం తండ్రి, ఆమేన్.